Hi guys, welcome to my channel Karthik and Hima official. ఈరోజు ఈ వీడియోలో ఉగ్గు ప్రిపరేషన్ గురించి మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఈ వీడియో పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఉగ్గులోకి వేసుకోవడానికి ఈ పప్పులన్నీ వన్ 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 గ్లాస్ తీసుకున్నాను. ఇక్కడ వచ్చేసి నేను మినప్పప్పు, కందిపప్పు, ఎర్రపప్పు తీసుకున్నాను. One one glass one is to one రేషియోలో తీసుకున్నాను. రైస్ ఫోర్ గ్లాసెస్ తీసుకున్నాను. సో ఇవన్నిటిని ఫస్ట్ మనం ఫ్రై చేసుకుందాం. ఫ్రై చేసుకొని పౌడర్ చేసుకోవాలి. సో ఇక్కడ మీరు చూసినట్టయితే ఇక్కడ నేను ఆల్రెడీ పప్పుని తీసుకొని వాష్ చేసుకొని వన్ డే మొత్తం ఫ్యాన్ కింద డ్రై పెట్టాను క్లాత్ మీద వేసి. ఇప్పుడు ఫ్రై చేస్తున్నాను నేను. ఇవి మంచి ఇలా మంచిగా ఫ్రై చేసుకొని మధ్యలో మధ్యలో కలుపుతూ ఉండాలండి, లేకపోతే అడుగంటేసి మాడిపోతుంది పప్పులు. ఇక్కడ చూసినట్టయితే ఫ్రై చేసుకున్న పప్పు ఇలా కనిపిస్తుంది మనకి.
సో బోత్ డిఫరెన్స్ అనేది ఇలా ఉంటుంది గైస్. ఇది
సో గైస్, ఇప్పుడు నేనైతే ఇక్కడ జీలకర్ర అండ్ వాముని తీసుకున్నాను. ఇది కూడా యాడ్ చేస్తున్నాను. ఇది కూడా డ్రై డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇలా మంచిగా ఫ్రై చేసుకోవాలండి. మనం ఫ్రై చేసుకోవడం వల్ల బెనిఫిట్ ఏంటంటే మనకి మిక్సీ పట్టేటప్పుడు ఈజీగా పౌడర్ అయిపోతుంది. ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే నేను ఫోర్ కప్స్ ఆఫ్ రైస్ తీసుకున్నాను. అండ్ ఈ రైస్ని నేను ఆల్రెడీ వాష్ చేసుకొని ఫ్యాన్ కింద డ్రై చేసిన. ఇప్పుడు సో వన్ డే నేను దీన్ని మంచిగా ఫ్యాన్ కింద పెట్టి డ్రై చేసేసిన గైస్, క్లాత్ మీద వేసి. ఇప్పుడు నేను ఇది యాడ్ చేస్తున్నా ఫ్రై చేసుకోవడానికి. సో మనం హాఫ్ హాఫ్ క్వాంటిటీ తీసుకోవాలి. ఒకటేసారి ఎక్కువ వేస్తే కొన్ని ఫ్రై అవుతాయి బియ్యం, కొన్ని ఫ్రై కావు. సో హాఫ్ హాఫ్ క్వాంటిటీలో వేసుకుంటే మంచిగా డ్రై అవుతుంది రైస్, డ్రై రోస్ట్ అవుతుంది. బియ్యం చూడండి ఎంత బాగా వేగాయో. ఇలా ఫ్రై చేసుకోవాలన్నమాట. నేను ఇదంతా లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకున్నాను. ఒకసారి మనము వేగిన బియ్యంని చూ చూడండి, లైక్ ఈ బియ్యాన్ని చూడండి, డిఫరెన్స్ ఇలా ఉంటుంది. ఇక్కడ నేను రాగులు కూడా యాడ్ చేశాను గైస్, పప్పులతో పాటే. రాగులు వేస్తే చాలా మంచిది అని అంటారు కదా పిల్లలకి. సో నేను రాగులు కూడా టూ కప్స్ యాడ్ చేసుకున్నాను. దీన్ని మనం మంచిగా ఫ్రై చేద్దాం ఇప్పుడు. సో గైస్, ఇప్పుడు నేను డ్రై ఫ్రూట్స్ యాడ్ చేస్తున్నాను ఉగ్గులో. అన్నీ పప్పులన్నీ నేను టూ టూ కప్స్ తీసుకున్నాను కాబట్టి డ్రై ఫ్రూట్స్ బాదం వన్ కప్ తీసుకుంటున్నాను. అండ్ ఇక్కడ కాజు హాఫ్ కప్ తీసుకుంటున్నాను.
Kaju half cup తీసుకుంటున్నాను. అండ్ పంకిన్ సీడ్స్ మీ ఇష్టం అండి, మీరు వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. సో ఇక్కడ నేను పంకిన్ సీడ్స్ కూడా యాడ్ చేస్తున్నాను హాఫ్ కప్.
హ్మ్.
సో ఇప్పుడు నేను ఇవి వాష్ చేసుకొని డ్రై రోస్ట్ చేసుకొని మిక్సీ పట్టేస్తాను గైస్. సో గైస్ ఇప్పుడు నేనైతే మిల్లెట్ మిల్లెట్స్ యాడ్ చేస్తున్నాను. ఇది వచ్చేసి పర్ల్ మిల్లెట్ ఫ్లేక్స్ అనమాట. మనం దీన్ని బాజ్రా ఫ్లేక్స్ అని కూడా అంటాము. ఇవి వచ్చేసి సజ్జలు అనమాట. సజ్జలు ఇలా అటుకుల్లాగా తయారు చేసి మనకి డైరెక్ట్గా షాప్లో దొరుకుతుంది. మనం డైరెక్ట్గా యాడ్ చేసుకోవచ్చు ఫ్రై చేసుకొని. సో ఇక్కడ నేను వన్ కప్ తీసుకుంటున్నాను, వన్ అండ్ హాఫ్ కప్ తీసుకుంటున్నాను. నెక్స్ట్ ఇక్కడ నేను బార్నియార్డ్ మిల్లెట్ ఫ్లేక్స్ యాడ్ చేస్తున్నాను. ఇవి వచ్చేసి ఊదలు ఫ్లేక్స్ అనమాట. తెలుగులో మనం అంటాము ఊదలు అని. సో అవే మనకి ఇలా అటుకుల్లాగా ప్రిపేర్ చేసి అమ్ముతున్నారు. అండ్ ఇది నేను వన్ కప్ యాడ్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇక్కడ నేను foxtail millet flakes add చేసుకుంటున్నాను. ఇవి వచ్చేసి మనకి కొర్రలు అని అంటాం కదా మనం తెలుగులో, అవి అటుకుల్లాగా ప్రిపేర్ చేసి మనకు అమ్ముతున్నారు. సో నేను ఇది యాడ్ చేస్తున్నాను టూ కప్స్. కొర్రలు అని కూడా అంటాం కదా మీరు. అండ్ నెక్స్ట్ నేను ఇక్కడ సోర్గం మిల్లెట్ ఫ్లేక్స్ యాడ్ చేస్తున్నాను. ఇది మనకి తెలుగులో జొన్న అటుకులు అని కూడా అంటాము. ఇక్కడ నేను టూ కప్స్ తీసుకుంటున్నాను జొన్న అటుకులని. ఇది వచ్చేసి లిటిల్ మిల్లెట్ ఫ్లేక్స్ అన్నమాట. దీన్ని మనం సామలు అని కూడా అంటాం కదా తెలుగులో. అవే అటుకుల్లాగా ప్రిపేర్ చేసి అమ్ముతున్నారు. ఇది కూడా two hundred grams hundred rupees పడింది నాకు. సో ఇది వచ్చేసి నేను వన్ గ్లాస్ వేస్తున్నాను. సో గైస్ ఇప్పుడే అంతా రుబ్బేసుకున్నాము మిక్సీలో. మొత్తం ఇలా మంచిగా పౌడర్ లాగా అయ్యింది. మనం కిందికి పైనకి బాగా మిక్స్ చేసుకోవాలి. అంతా కలిసేటట్టు మిక్స్ చేసుకొని ఉంచుకోవాలన్నమాట. సో మనం డ్రై ఫ్రూట్స్ మిక్సీ చేసుకునేటప్పుడు కొంచెం ఆయిలీ ఆయిలీ అవుతుంది. సో మనము దాంట్లో పప్పుల పౌడర్ కొంచెం వేసి మిక్స్ చేసుకోవాలన్నమాట. సో that సో మనం పప్పులు అవన్నీ అయితే ఏదైతే రుబ్బి పెట్టుకున్నామో అవన్నీ మళ్ళీ ఒకసారి డ్రై ఫ్రూట్స్తోని కలిపి మళ్ళీ ఒకసారి పౌడర్ చేసుకుంటే ఈవెన్గా అయిపోతుంది.
హ్మ్.
అంత పౌడర్ లాగా వచ్చేస్తుంది, మనకి ఉండలు అనేటివి ఉండవు. సో ఇప్పుడైతే ప్రిపరేషన్ అయిపోయింది కదండి, ఉగ్గుది పౌడర్ అయితే ప్రిపేర్ అయిపోయింది కదా. మనం ఉగ్గు ఇప్పుడు ప్రిపేర్ చేసి చూద్దాం ఎలా వస్తుందో. సో గైస్ ఇది మనము ఒక కంటైనర్లో వేసుకొని మంచిగా స్టోర్ చేసుకోవాలన్నమాట. కూల్ ప్లేస్లో, డ్రై ప్లేస్లో అయినా పర్వాలేదు. మీరు ఉగ్గు రెడీ చేసుకునే ముందు ఒక హాఫ్ అన్ అవర్ ముందు ఇలా పప్ పౌడర్ అనేది నానబెట్టుకోవాలి వాటర్లో. సో మనకి ఉడికేటప్పుడు మంచిగా ఉడుకుతుంది, ఉండలు అనేటివి ఉండవు, ప్లస్ మంచిగా బాయిల్ అవుతుంది.
సో దీన్ని మనం ఇప్పుడు మంచిగా బాయిల్ చేసుకోవాలన్నమాట. దగ్గరగా బాయిల్ చేసుకోవాలి. ఒకసారి దగ్గరగా బాయిల్ చేసుకున్న తర్వాత నేను మీకు మళ్ళీ చూపిస్తాను ఎలా అయ్యిందో ఉగ్గు. ఇలా అయితే బాయిల్ కావాలండి. మనం మధ్య మధ్యలో చాలాసార్లు కలపాలి, లేకపోతే కింద అనేది గడ్డ కట్టేస్తుంది మనకి. కింద పౌడర్ అంతా ఒకటే దగ్గరికి అయిపోయి గడ్డ కడుతుంది. సో ఇలా మధ్యలో మధ్యలో కలుపుకుంటే ఇట్లా మంచిగా వస్తుంది థిక్గా. దీంట్లో మనం ఇప్పుడు నెయ్యి ఇంకా ఉప్పు యాడ్ చేద్దాం. ఇప్పుడు నేనైతే నెయ్యి యాడ్ చేస్తున్నాను. కొంచెమే వేయాలి నెయ్యి, ఎక్కువ వేస్తే కూడా వాళ్ళకి డైజెస్ట్ కాదు. సో కొంచెం నెయ్యి వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోండి. ఇక్కడ నేను సాల్ట్ కూడా యాడ్ చేస్తున్నాను, మీరు యాడ్ చేసుకుంటే చేసుకోవచ్చు, లేకపోతే లేదు, మీ ఇష్టం. కొంచెం సాల్ట్ యాడ్ చేస్తున్నాను ఇక్కడ నేను. ఇలా బాగా కలుపుకొని ఒక టూ మినిట్స్ ఇలా బాగా బాయిల్ చేసుకొని బంద్ చేస్తే చాలు, మన ఉగ్గు ప్రిపేర్ అయిపోతుంది. ఇంకా అంతే గైస్. సో సింపుల్ ఉగ్గు ప్రిపరేషన్, దీంట్లో పెద్ద కష్టం ఏం లేదు మనకి. సో ఇలా అయితే ప్రిపేర్ చేసుకున్నామండి ఉగ్గు. నేను టెన్ మంత్స్ బాబుకి పెడుతున్నాను కాబట్టి మిల్లెట్స్ యాడ్ చేశాను. మిల్లెట్స్ స్కిప్ కూడా చేయొచ్చు. మీ బై మీ బేబీ డైజెస్ట్ అవుతే, మీ బేబీకి డైజెస్ట్ అవుతే మీరు మిల్లెట్స్ యాడ్ చేసుకోవచ్చు.